లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. రానున్న ఏపీ మున్సిపల్ ఎన్నికల్లో మీ ఓటు ఎవరికి? ఏ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి, బి వైసీపీ పార్టీకి, సి కాంగ్రెస్ పార్టీకి. ఢిల్లీ నడిబొడ్డున పార్లమెంట్ సాక్షిగా రాజకీయ ప్రకంపనలు రేగాయి. Trinamool Congress fire brand A M P Kalyan Banerjee తనదైన శైలిలో విరుచుకుపడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లక్ష్యంగా సంచలన ఆరోపణలు గుప్పించారు. సభలో చర్చ జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా చంద్రబాబు నాయుడు అవినీతి అంశాన్ని తెరపైకి తెచ్చిన కళ్యాణ్ బెనర్జీ ప్రభుత్వ తీరును ఎండగట్టారు. స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం నుంచి అమరావతి భూముల వ్యవహారం వరకు అన్ని అంశాలను ప్రస్తావిస్తూ ఆయన చేసిన వ్యాఖ్యలు లోక్సభలో తీవ్ర దుమారాన్ని రేపాయి. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిపై దేశ అత్యున్నత సభలో ఇంత ఘాటుగా విమర్శలు చేయడం దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. చర్చలో భాగంగా కళ్యాణ్ బెనర్జీ మాట్లాడుతూ వ్యవస్థలను మేనేజ్ చేయడంలో చంద్రబాబు సిద్ధహస్తుడని ఎద్దేవా చేశారు. గతంలో జరిగిన అరెస్టులు మరియు విచారణలను ప్రస్తావించిన ప్రస్తావిస్తూ అవినీతి ఆరోపణలు ఎదుర్కొన్న వారితో కేంద్ర ప్రభుత్వం ఎలా చేతులు కలుపుతుందని సూటిగా ప్రశ్నించారు. చంద్రబాబు అవినీతిపై కేంద్ర దర్యాప్తు సంస్థలు ఎందుకు మౌనంగా ఉన్నాయని ఆయన నిలదీశారు. కళ్యాణ్ బెనర్జీ ప్రసంగం కొనసాగుతున్నంతసేపు సభలో గందరగోళం నెలకొంది. అధికార కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న తెలుగుదేశం పార్టీ ఎంపీలు ఈ వ్యాఖ్యలపై తీవ్రస్థాయిలో అభ్యంతరం వ్యక్తం చేశారు. స్పీకర్ పోడియం వద్దకు దూసుకెళ్లి కళ్యాణ్ బెనర్జీకి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. కళ్యాణ్ బెనర్జీ తన ప్రసంగంలో దూకుడు పెంచుతూ చంద్రబాబు రాజకీయ చరిత్ర అంతా అవినీతిమయమని ఆరోపించారు. రాష్ట్ర ప్రజల సొమ్మును దుర్వినియోగం చేస్తూ నిర్మించిన కోటలు కూలిపోయే రోజు దగ్గరలోనే ఉందని హెచ్చరించారు. అమరావతి పేరుతో జరిగిన ఇన్సైడర్ ట్రేడింగ్ అంశాన్ని కూడా ఆయన గట్టిగా వినిపించారు. ఇది కేవలం ఒక రాష్ట్రానికి సంబంధించిన అంశం కాదని, దేశవ్యాప్తంగా అవినీతి వ్యతిరేకంగా పోరాడాల్సిన అవసరం ఉందని ఆయన పిలుపునిచ్చారు. బెనర్జీ వ్యాఖ్యలకు ప్రతీక ప్రతీకగా టీడీపీ ఎంపీ ఎదురుదాడి దిగారు. పశ్చిమ బెంగాల్లోని అవినీతి అక్రమాల గురించి మాట్లాడే నైతిక హక్కు తృణమూల్ ఎంపీకు లేదని వారు మండిపడ్డారు. సభలో చుట్టూ చోటు చేసుకున్న ఈ చర్చ రచ్చ పార్లమెంట్ బయట కూడా వేడి పెంచింది. రాజకీయ విశ్లేషకులు ఈ పరిణామాన్ని జాతీయ రాజకీయాల్లో మారుతున్న సమీకరణాలకు సంకేతంగా భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని చూస్తున్న తరు తరుణంలో కళ్యాణ్ బెనర్జీ చేసిన ఈ దాడి ఆయన ఇమేజ్ను దెబ్బతీసే కుట్రగా టీడీపీ నేతలు అభివర్ణిస్తున్నారు. అయితే కళ్యాణ్ బెనర్జీ మాత్రం తాను వాస్తవాలనే మాట్లాడానని, తన దగ్గర అన్ని ఆధారాలు ఉన్నాయని సవాల్ విసిరారు. అవినీతి పరులను వదిలిపెట్టే ప్రసక్తే లేదని స్పష్టం చేశారు. పార్లమెంట్ వేదికగా జరిగిన ఈ ఘర్షణ ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కొత్త చర్చకు దారితీసింది. ప్రతిపక్షాలు ఈ అంశాన్ని ఆయుధంగా చేసుకుని చంద్రబాబుపై విమర్శల వర్షం కురిపిస్తున్నాయి. ఢిల్లీలో జరిగిన ఈ పరిణామం రాబోయే రోజుల్లో ఏపీ రాజకీయాలను ఏ మలుపులు తిప్పుతుందో చూడాలి. కళ్యాణ్ బెనర్జీ చేసిన ఆరోపణలపై చంద్రబాబు ఏ విధంగా స్పందిస్తారో మరియు కేంద్ర ప్రభుత్వం ఈ విషయాలను ఎట్లాంటి వైఖరి అవలంబిస్తుందో అన్నది ఇప్పుడు అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తుంది. మొత్తం మీద పార్లమెంట్ సాక్షిగా సాగిన ఈ పోరు భారతీయ భారత రాజకీయాల్లో ఒక సెన్సేషన్గా నిలిచింది.